మకర సంక్రాంతి పండుగ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమం. మకర సంక్రమం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలము ఉత్తరాయణం. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనాలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలం ఉత్తరాయణము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తర్వాత సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు రాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనం. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనం. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, 6 నెలలు ఉత్తరాయణం దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణ ప్రవేశం తర్వాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి లేదా సంక్రమం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా వివరించారు. తత్ర మేషాదిశ ద్వాదశారాశి క్రమేణేషు సంచరితః సూర్యస్య పూర్వ స్మద్రాశే ఉత్తరః రాశో సంక్రమం ప్రవేశః సంక్రాంతి. మేషం మొదలైన 12 రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాత రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో రథయాత్రలో ఘట్టాలు 4. అవి మేష, తుల, కటక, మకర సంక్రమాలు. వీటిలో మకర సంక్రమాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తర పుణ్యకాలంలో దానాలు చేయాలి. ఉత్తర పుణ్య కాలంలో సంక్రాంతి రోజున చేయు ఏ దానమైనా శ్రేష్టమైనదని మన పురాణాలు చెప్పబడుతున్నది. ధాన్యము, ఫలాలు, విసనకర్ర, వస్త్రము, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలైనవి దానం చేస్తారు. ఇవే కాక ఈ కాలమందు చేయు గోదానం వలన స్వర్గవాసం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇది సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి 14, 13, 13, 14 తారీఖులలో వస్తుంది. ఒకరోజు ముందన్నా వెనుకన్నా వస్తుంది. సంక్రాంతికి ముందుగా జరుపుకునేది భోగి. భోగి పండుగ అంటేనే భోగాలను ప్రసాదించేది.
ఈ యొక్క సంవత్సర కాలంలో చలి పారద్రోలుటకే కాక ఇంకో సందర్భంగా కూడా ఈ పండుగని జరుపుకుంటాడు. ఇంట్లో పాత వస్తువులన్నీ తీసి భోగి మంటలు వేస్తారు. సాయంకాలము స్త్రీలు ఇండ్లలో చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు, బొమ్మల కొలువును పెడతారు, ఆట వస్తువులు ప్రదర్శనగా ఉంచుతారు. వివిధ రకములైన బొమ్మలను పెట్టి ఇంకా భోగి పళ్ళ పేరంటాలని ఇస్తారు. రేగు పళ్ళని బదరీ ఫలాలని కూడా అంటారు. చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తే వారికి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని, ఒక నరదృష్టి నుంచి విముక్తులవుతారని మన హిందువులు ప్రగాఢ విశ్వాసం. సంక్రాంతి అంటే ఇక రెండవ రోజైన సంక్రాంతి నాటు పాలు పొంగించి దానితో మిఠాయిలు తయారు చేస్తారు. దాదాపు అందరి ఇళ్లలో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, సక్కినాలు, పాలతాలికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైనవి అనేకమైన పిండి వంటకాలు చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగని ఆస్వాదిస్తారు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమానికి పితృతర్పణాలు ఇవ్వాలి. కానీ మిగిలిన 11 సంక్రమాలకు ఇవ్వకపోయినా ఈ ఒక్క మకర సంక్రమానికి మాత్రం తప్పకుండా పితృ తర్పణాలు ఇస్తారు. సంక్రాంతి రోజుల్లో మనం చూసే ఇంకొక సుందర దృశ్యం, గంగిరెద్దులను ఆడించి గంగిరెద్దుల వారు చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడటానికి చాలా కనుల విందుగా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనము ఇచ్చే కానుకలను స్వీకరిస్తూ తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతుంటే మోకాళ్ల మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యం వచ్చిన సంతోషంతో మనం వారికి ధాన్యాన్ని ఇస్తాము. హరిలో రంగహరి అంటూ నడినెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో కంచు గజ్జలు గల్లు గల్లు మనగా చిందులు త్రొక్కుతూ చేతుల్లో చిరుతలు కొడుతూ కోడిగుడ్డు లాంటి బోడి తలపై రాగి అక్షయ పాత్ర కదలకుండా హరిదాసులు ప్రతి వీధిన పల్లెటూరులో ప్రత్యక్షమవుతారు. ఎక్కువగా మనకు పల్లెటూరులో ఈ పండుగ కోలాహలంగా, సందడిగా, కనుల విందుగా కనిపిస్తుంది. ఇక సంక్రాంతి రోజున ఎందరో దాన ధర్మాలు చేసుకుంటూ ఈ యొక్క పండుగని కోలాహలంతో ఎంతో ఉత్సాహంగా గాలిపటాలు ఎగురవేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. Thank you for watching my video. Please subscribe and share.
మకర సంక్రాంతి పండుగ గురించి.